KRMB ఒక్క ప్రాజెక్టును కూడా టేక్ ఓవర్ చేయలేదని స్పష్టం చేశారు కేంద్ర జలశక్తి మంత్రి సలహాదారు వెదిరే శ్రీరామ్. కేఆర్ఎంబీని విలన్ గా చూపించే ప్రయత్నం మంచిది కాదన్నారు ఆయన. బీఆర్ఎస్, కాంగ్రెస్ పరస్పరం విమర్శలతో కాలం గడుపుతున్నాయని, KRMB లేకుంటే ఏపీ తెలంగాణ మధ్య సమన్వయం ఎలా అని ప్రశ్నించారు శ్రీరామ్.
కృష్ణానదిపై ప్రాజెక్టులు నదీ యాజమాన్య బోర్డు KRMB విధివిధానాలపై హైదరాబాద్లో నిర్వహించిన సమావేశంలో కేంద్ర జలశక్తి మంత్రి సలహాదారు వెదిరే శ్రీరాం వివరణ ఇచ్చారు. మేడిగడ్డ ఘటన తర్వాత కేంద్ర ప్రభుత్వం అడిగిన వివరాలను ఇప్పటి ప్రభుత్వం కూడా వివరాలు ఇవ్వలేదన్నారు ఆయన. ఇప్పటికైనా జాతీయ డ్యాం భద్రతా సంస్థ ఎన్డీఎస్ఏ బృందానికి సమాచారం ఇచ్చి సహకరించాలని శ్రీరాం సూచించారు. రాష్ట్రం సమాచారం ఇస్తేనే ఎన్డీఎస్ఏ విచారణ చేయగలుగుతుందన్నారు ఆయన. మేడిగడ్డ కట్టేటప్పుడు జియోలాజికల్ సర్వే వారి సహాయం తీసుకుని ఉండాల్సిందని, సర్వే చేయకుండా ప్రాజెక్టు కట్టడం అతిపెద్ద తప్పన్నారు శ్రీరామ్. థర్డ్ పార్టీ నాణ్యత తనిఖీలు చేయడం చాలా అవసరమని చెప్పారు ఆయన. ప్రాజెక్టు నిర్మాణం వివిధ స్థాయిల్లో కంప్లీషన్ రిపోర్టులు ఇవ్వాలని, అయితే మొత్తం ప్రాజెక్టుకు ఒకేసారి కంప్లీషన్ రిపోర్టు ఇచ్చారన్నారు శ్రీరామ్. రాష్ట్రం నుంచి స్పష్టమైన సమాచారం రావట్లేదని, సరైన సమాచారం ఇవ్వకపోతే కేంద్రం కూడా సాయం చేయలేదన్నారు శ్రీరామ్.
N D S A Act ప్రకారం, National Dam Safety Authority Act is passed by Parliament in twenty twenty one. As per the act, every state has to give all the information to the to the N D S A. If they don't give, they are penalized. అది యాక్ట్ లో ఉంది, పార్లమెంట్ పాస్ చేసిన act, but they have not given information. The then B R S government did not give. ఇప్పుడు కూడా నెక్స్ట్ స్లైడ్ వస్తాను నేను. ఇప్పుడు even the present Congress government is not giving. I'm surprised why. We'll talk about.
N D S A committee ఏర్పాటుకు కేంద్ర మంత్రి ఆమోదం తెలిపారని, వచ్చేవారం ఎన్డీఎస్ఏ కమిటీ రాష్ట్రానికి వస్తుందని శ్రీరామ్ చెప్పారు. అడిగిన సమాచారం కమిటీకి ఇస్తే విచారణ సత్వరం పూర్తవుతుందన్నారు ఆయన.
Minister has approved the committee and the committee ఇవాళనే ఫామ్ అయింది ఎన్డిఎస్ఏది. So next week they will be coming to the state. ఇప్పటికైనా కానీ కమిటీకి స్టేట్ గవర్నమెంట్ కనుక డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే, that committee will do a quick job, fast job and try to help the state in finding the actual solution. So today only the committee has been approved and Chandrasekhar Iyer అని ఇంతకు ముందు సిడబ్ల్యూసి చైర్మన్, జేఆర్ఎంబి చైర్మన్ కూడా పనిచేశారు. ఆయన నేతృత్వంలో కమిటీ ఫామ్ అయింది.
ఆరు ప్రాజెక్టులను పూర్తి చేసుకోవాలని విభజన చట్టంలో చెప్పారని, నీటి కేటాయింపులు మాత్రం చెప్పలేదన్నారు శ్రీరామ్. నాలుగు ఏపీ, రెండు తెలంగాణ ప్రాజెక్టులకు కేటాయింపులు లేవన్నారు. తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల సమస్య పరిష్కారం కోసమే గత అక్టోబర్లో కొత్త ట్రిబ్యునల్ వేశారని శ్రీరామ్ గుర్తు చేశారు. విభజన చట్టం రూపొందించిందే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వమని, ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించాలని విభజన చట్టం చెబుతోందని, ఇప్పుడు తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వమే దాన్ని తప్పు అంటోందన్నారు శ్రీరామ్.
You prepared the act, you wrote the act. రాసింది మీరు. మీరు రాసిన దాని ప్రకారం గవర్నమెంట్ లో మేము ఉన్నాం కాబట్టి మేము KRMB, జేఆర్ఎంబి ఫామ్ చేసినాం. Parliament Act is supreme in the country.
మరి మీరు ఎందుకు రాసిండ్రు? తెలంగాణ ప్రాజెక్ట్స్ ఇవ్వకూడదు అనుకున్నప్పుడు యాక్ట్ అట్లా రాయకుండా ఉండాల్సింది.
పదేళ్లుగా శ్రీశైలాన్ని ఏపీ, సాగర్ను తెలంగాణ నిర్వహిస్తున్నాయని, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు గతంలోనే తెలంగాణ అంగీకరించిందన్నారు శ్రీరామ్. కేఆర్ఎంబీకి కొత్తగా ఎవరూ ప్రాజెక్టులు ఇచ్చింది లేదని, ఏపీ తెలంగాణ పరస్పరం మాట్లాడుకుని పరిష్కరించుకుంటే గొడవే ఉండదన్నారు శ్రీరామ్. రాష్ట్రాల మధ్య సమన్వయం కోసమే కేంద్రం ప్రయత్నిస్తోందన్నారు ఆయన.
రాష్ట్రాల మధ్య రాష్ట్రాలకు హెల్ప్ చేసేందుకే ఉంది కానీ we don't want కేంద్రం వచ్చి ఏదో పెత్తనం చెలాయించాలనే కాన్సెప్టే లేదు ఇక్కడ. రెండు వేల పదిహేనులో తెలంగాణ ఆంధ్ర అగ్రిమెంట్ చేసుకున్నారు. అగ్రిమెంట్ ప్రకారం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ తెలంగాణ, ఐదు వందల పన్నెండు ఆంధ్ర. వాళ్ళే చేసుకున్నారు అగ్రిమెంట్. KRMB అందులో సంబంధమే లేదు. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ తెలంగాణ మేనేజ్ చేస్తుంది, మెయింటైన్ చేస్తుంది. శ్రీశైలం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ మెయింటైన్ చేస్తుంది. వాళ్ళే చేసుకున్న agreement. K R M B only help the states.
ప్రజల్లో అపోహలు సృష్టించే ప్రయత్నాలను పార్టీలు చేయకూడదని సలహా ఇచ్చారు శ్రీరామ్.